డిసెంబర్లో మీకు డిమాండ్ ఎంత, మీ దగ్గర ఎంత ఉంది? జనవరి ఫర్టిలైజర్ షెడ్యూల్ ఉందా మీ దగ్గర?
జరిగింది సార్.
ఏ నెలలో?
కూడా తప్పకుండా ఇన్ టైంలో అందించే విధంగా, ఎలాంటి అంతరాయం లేకుండా అందించే విధంగా సార్ తమరు.
మొట్టమొదటిగా నిజాం సాగర్ ప్రాజెక్ట్ కింద విషయానికి వస్తే, నిజాం సాగర్ ప్రాజెక్టులో మొత్తం దాని ప్రాజెక్టు దాని కెపాసిటీ 17.8 TMC ఉంటే నీళ్లు నిండుగా ఉన్నాయి, 17.8 TMC ఉంది. కాబట్టి నిజాం సాగర్ ఆయకట్టు కింద ఉన్న రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు, సమృద్ధిగా నీళ్లు ఉన్నాయి, వాళ్ళు సమృద్ధిగా పంటలు పండించుకోవచ్చు. ఆ రకంగానే గౌరవ స్పీకర్ గారి పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు నిజాం సాగర్ ఆయకట్టు కింద ఉన్నటువంటి బాన్సువాడ నియోజకవర్గానికి సంబంధించి, కొద్దిగా పార్ట్ జుక్కల్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి ఆయకట్టుకు నీరు ఇవ్వడం జరుగుతుంది. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే మొత్తం 7 వెట్టింగ్లు, 7 తళ్ళు నిర్ణయం చేసి 10 రోజులు ఆఫు ఆను పద్ధతిలో ఒక్కొక్క రోజుకు 1300 TMC చొప్పున ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం 7.86 TMCల నీళ్లు నిజాం సాగర్ నుంచి డ్రా చేసుకోవటానికి నిర్ణయం తీసుకున్నాం. ఇంకా దీనికి అదనంగా బోధన్ నియోజకవర్గంలోని సన్ఫ్లవర్ పండించుకుంటా ఉన్న రైతులకు మరి ఈ నిజాం సాగర్దేమో 24 డిసెంబర్ నుంచి 7 వెట్టింగ్లు, 7 తళ్ళు, రోజుకు 1300 క్యూసెక్లు, తడికి 10 రోజులు ఆను ఆఫ్ చొప్పున నిర్ణయం తీసుకున్నాం. దీనికి అదనంగా బోధన్ నియోజకవర్గంలోని సన్ఫ్లవర్ రైతుల కోసం ఈ 16వ తారీఖు నుంచే వారి కోసం 800 క్యూసెక్ల నీళ్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మొత్తం ఇది 24వ తారీఖు మట్టుకు 800 క్యూసెక్ల నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత రెగ్యులర్ వెట్టింగ్ వెళ్తూ ఉంటుంది కాబట్టి దాని నుంచి ఇస్తాం. సో ఇది మొత్తం నిజాం సాగర్ నుంచి 7.8 + 7 అంటే 8.5 TMC రఫ్లీ 8.5-9 TMCల నీళ్ళని రైతులకు అందించడం జరుగుతుంది. దాని తర్వాత అలీసాగర్లో నుండి అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే ఎస్ఆర్ఎస్పి నుంచి వాటర్ డ్రా చేసుకొని అలీసాగర్ ఆయకట్టుదారులకు కూడా ఏమాత్రం ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఎస్ఆర్ఎస్పి కూడా నిండు కుండలా ఉన్నది కాబట్టి వాళ్ళకు కూడా ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా 24 డిసెంబర్ నుంచే నీళ్ళు ఇవ్వడం మొదలుపెట్టి అది కూడా 10 days on and off period తీసుకొని 0.648 TMC అంటే ఒక రోజుకు 0.648 TMC చొప్పున 4 పంపులు నడిపించే విధంగా అలీసాగర్లో ఉన్నటువంటి 4 పంపులకు నీరు అందే విధంగా మొత్తం 4.5 టీఎంసీలు అలీసాగర్కు ఇచ్చుకొని అలీసాగర్ కింద ఉన్నటువంటి బోధన్ నియోజకవర్గంలోని రైతులకు సమృద్ధిగా నీరు అందించడం జరుగుతుందని చెప్పి ఇది 8 వెట్టింగ్స్ అలీసాగర్ కింద 8 తట్లు.
తలకాయ పోతుంది. సమాధానం.